విహారీ ఫ్యామిలీ అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. కనక మహాలక్ష్మి దగ్గరుండి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో విహారీ రావటంతో కనక మహాలక్ష్మి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఇక భోజనం తింటున్న పద్మాక్షి ఒక్కసారిగా అబ్బా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా టెన్షన్ పడుతూ పద్మాక్షి వైపు చూస్తారు. ఏమైందమ్మా అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటే పులుసులో ఏవో ముళ్ళున్నాయి అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటే అక్కడే ఉన్న చారుకేశ, వదిన గారు చేపల పులుసు అన్నాక ముళ్ళుంటాయి, కాస్త చూసుకొని తినాలి అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక పద్మాక్షి తన నోటిలో గుచ్చుకుందేంటా అని చెప్పి బయటకు తీసి చూసేసరికి అక్కడ గుండు సూది ఉంటుంది. ఇక పద్మాక్షి నోటి నుంచి రక్తం కారుతూ ఉంటుంది. ఇక్కడ కొంతమంది నా రక్తం కళ్ళ చూడాలనుకుంటున్నారు, వాళ్ళ పని చెప్తా అని చెప్పి పద్మాక్షి భోజనం మీద నుంచి లేచి కిచెన్లోకి వెళ్తుంది. ఎవర్రా ఈ పులుసు చేసింది అని చెప్పి పద్మాక్షి పండుని అడుగుతూ ఉంటే లక్ష్మమ్మ చేసింది అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇక పద్మాక్షి కోపంగా కనక మహాలక్ష్మి చెంప పగలగొడుతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.